గంగాదాసుడు పలుకుతున్నాడు, జడములో లేడు దేవుడు అన్నాడు. జడం అంటే ఏమి? యాడ ప్రాణం లేదో ఆడ దేవుడు లేడు. ప్రాణం ఉన్నది వస్తువు, ప్రాణం లేని వస్తువు, వీటిని నువ్వు ముందు గుర్తు చేసు. అంటే ఆత్మ అనాత్మ. ఆత్మ యాడున్నది, అనాత్మ అంటే ఆత్మ లేని జాగా ఆడున్నది. ఇవి రెండు నువ్వు మంచిగా గుర్తు చేసుకో. గుర్తు చేసుకొని ఆత్మ ఉన్న జాగల నువ్వు అలా భక్తి చేయి. ఆత్మ లేని జాగల ఆ భక్తికి ఏం అర్థం లేదు. అంటే ఇప్పుడు చూడు, ఇప్పుడు దేహం ఉన్నది, ఇందులో ఆత్మ ఉన్నది. మట్టి ఉన్నది, అందులో ఆత్మ లేదు. మట్టి ఉన్నది కదా, దానిలో ఆత్మ లేదు. ఎందుకంటే దాని అందులో గుర్తింపు లేదు. ఆత్మ ఉన్న జాగలో గుర్తింపు ఉంటున్నది. గుర్తింపు అంటే ఏమి? అరే ఉబ్బరిస్తున్నది, చలి పెడుతున్నది, ఆకలైంది, దూపలైంది, తలకాయ నొస్తున్నది, ఇవన్నీ గుర్తులు అవుతున్నాయి ఆత్మ ఉన్న జాగల. అర్థమవుతున్నాయి మీకు? ఆత్మ లేని జాగల అలా గుర్తింపు లేదు. అందుకు భూమిలో ఆత్మ లేదు, రాళ్ళల్లో ఆత్మ లేదు, నీళ్ళల్లో ఆత్మ లేదు, అగ్గిల ఆత్మ లేదు, గాలిల ఆత్మ లేదు. అవి జడం. అందుకు ఆత్మ యాడున్నది ఆడ నువ్వు గుర్తు చేసి ఆడ భక్తి చేయి, దానికి ఏమన్నా అర్థం ఉన్నది? ఆత్మ ఇప్పుడు మనకు ఆకలైంది అంటున్నాం, దూపలైంది అంటున్నాం మనం. అంటే ఆత్మ ఉన్నది కాబట్టి ఆకలి దూపలవుతున్నది, నిద్ర ఉంటున్నది, జాగృతి సత్మ సుషుప్తి అవస్థలు ఉన్నాయి. ఇవన్నీ ఆత్మ ఉన్న జాగాలు ఉన్నాయి. ఆత్మ లేని జాగాల ఇప్పుడు ఈ మట్టి ముద్దనే కదా, దానికి ఏమైనా తెలుసా? మట్టి నువ్వు తవ్వు, దాన్ని ఎంత దాన్ని లొంద చేయు, ఏమని దానికి ఏమన్నా అనిపిస్తున్నాయా మనకు? అదే మరి మనకు కొంచెం వాళ్ళని కొట్టని, వాళ్ళని కొంచెం ఇది అని అబ్బంటాం. అంటే ఇంట్లో ఆత్మ ఉన్నది, అందులో లేదు. మరి జడం పూజలు చేసిన మాత్రాన అది ఆత్మ లేని జాగల పూజ చేసుడు, అది మూఢనమ్మకమే. అందుకు ఆత్మ యాడున్నది ఆ జాగల నువ్వు పూజ చేస్తే నీదేమన్నా లాభం ఉన్నది. ఇక మనం ఆత్మలకై చూస్తలేము, జడం వెంబడి పడ్డ రాళ్ళల్లో ఉన్నది ఆత్మ. రాళ్ళల్లో ఆత్మ లేదు కదా. మరి రాళ్ళల్లో ఆత్మ లేని జాగలో నువ్వు దేవుని చూస్తున్నావు, మరి అది మూర్ఖతనం కావా?
మరి ఇంకా కూడా మందిరాలు కడుతున్నారు. అది దొంగల కోసమే కట్టుడు అవన్నీ అంటే నేను ఇంకా ఏమిటి కాదు. ఇవన్నీ కట్టుడే ఊళ్ళ కోసానికి, దొంగల కోసానికే కట్టుడు, ఇంకేమిటి కాదు. వాళ్ళని బతికే తను కట్టుడు. నేను అంటే ఆ ఆత్మ ఆ గుళ్ళ దేవుడు లేడు. ఇప్పుడు పరమేశ్వర అయ్యా కూడా అన్నాడు కదా, నువ్వు తెలుసుకో పూజారి, దేవుడు గుడిలో మఠములో లేడు చెప్పింది కదా. మరి మనం వింటున్నామా? అలా మాట మీద ఉన్నామా? వాళ్ళు చెప్పిన సాధులు సంతులు చెప్పిన మాట కరెక్ట్ ఉన్నది, దానంలో భేదం లేదు. మరి వాళ్ళు చెప్పిన విధంగా మన నడుపున్నదా, మన చూపు ఉన్నదా? లేదు. మరి లేనప్పుడు వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళది పాదాలు పట్టి ఏ లాభం ఉన్నది? కానీ మరిగా ఇంకా ఆని భారం మోసుడు, నీ భారం నీకే మోయ తల్లి తర్వాతలే ఇంకా ఆని భారం మోసుడు. అవు నీ ప్రపంచం నీదే, నీకే మస్తు గగనం ఉన్నది, ఇంకా ఆని ప్రపంచాన్ని మోసుడు. మరి ఆ గురికి ఇంటికాడ కొడుకు లగ్గం, కొడుకుని భారతున్నా కానీ శిష్యులకే బాధ. ఆ కొడుకుని లగ్గం ఉన్నా కానీ శిష్యులకే బాధ, బిడ్డని లగ్గం ఉన్నా కానీ శిష్యులకే బాధ, అన్నిటికీ బాధలు శిష్యులకే. ఇంకా రెండేసి ప్రపంచాలు వేసిన దానికంటే నీ ఒక్క ప్రపంచం వేయగానే ఉంటే మంచిగా ఉంటుంది. అదే తెలుస్తుంది. కానీ అంటే అయినా మాత్రాన ఏం లాభం లేదు. అయినా అందరైతున్నారు ఇవాళ రేపు ప్రపంచంలో ఎక్కడ చూస్తే అక్కడ భక్తులే భక్తులు ఉన్నారు. ఉన్నారులే. ముందు ఇంత భక్తులు కూడా లేకుండా, మేము చిన్నగా ఉన్నప్పుడు ఇందరు భక్తులు కూడా లేకుండా, ఇన్ని సంప్రదాయాలు లేకుండా, ఇన్ని మతాలు లేకుండా, ఇన్ని సాధులు సంతులు లేకుండా, గురువులు లేకుండా. ఇప్పుడు ఎక్కడ చూస్తే అక్కడ గురులే గురువులు, ఎక్కడ చూస్తే అక్కడ శిష్యులే శిష్యులు ఉన్నారు. మరి ఏం లాభం ఉంది? అందుకు మనము ఎప్పటిదాకా సత్యంని గుర్తు చేసుకొని నడము అప్పటిదాకా మన కళ్యాణం లేదు. అందుకు ఒక్కోటి పోతున్నారు, అటే మనం పోదాం. అది కాదు, నువ్వు నిలబడు. కోడి పోతున్నా కానీ ఆని తోక పట్టుకో నువ్వు పోకు, నువ్వు నిలబడు, విచారం చెయ్యు. విచారం చేసి నువ్వు నమ్ముకో. మరి విచారం చెయ్యన్నంత మనది మరి బాధలే ఉన్నాయి. మరి మనది మనకి ముందు మనం విచారము ఉండాలా. అందుకు మన ఒక పద్యం ఉన్నది, ఎవరి మాట నమ్మకు, నమ్మి మోసపోకు. ఎవరి మాట నమ్మేది అవసరం లేదు. నువ్వు సొంత విచారం చేయి, సత్త విచారం చేసి నీకు ఏది నచ్చుతుందో దాన్ని పట్టుకో. ఇక మనం విచారం చేస్తలేము, అందరికి పోతున్నారు కదా, మనం పోతున్నాం, అది అర్థం లేదు. ఓ అన్ని మొద్దులు ఒక వైపున పోతున్నాయి. వరకు పురం వచ్చింది, వరకు పురం వచ్చింది అయితే అన్ని మొద్దులు ఎటు పోతాయి? కిందికి పోతాయి. పోతాయి. పురం వచ్చింది, సురు పురం వస్తే అన్ని గుట్ట మీది చెట్లయి ఆ ఒరే పంట ఉన్నాయి కట్టెలన్నీ కొట్టుకొస్తాయి. అవి ఎటు పోతాయి? కిందికి పోతాయి. మరి అందుకెళ్ళి ఒక్క మొద్దు ఎగురు ఎత్తుతా అనుకో, ఎదురు అందుకెళ్ళి ఒక్క మొద్దు ఎదురు ఎక్కుతుంది అనుకో, అందరు ఏమిటికా చూస్తారు? ఎటు చూస్తారు అందరూ? ఎక్కే కాయ. మనం కూడా ఎక్కే ప్రయత్నం చేయాలంటే మనకై అందరన్నా మనం కలిసిపోతాం, మనకై కూడా చూస్తాడు. అందుకు లోకం ఏమున్నది వాళ్ళకి తెలియదు. లోకము కోలు పోయిందంటే వాళ్ళ తోకలు పట్టుకొని అందరికి పోతున్నారు. అందరు నువ్వు పోకు, నువ్వు నిలబడు, విచారం చేయి, విచారం చేసి నువ్వు. అందుకు ఎప్పటిదాకా మనం సత్యం తెలుసుకోము అప్పటిదాకా మన కళ్యాణం అయ్యేది కాదు. పూర్వ సంధి ఇప్పటి మాట కాదు, పూర్వ సంధి లోకులు అందరు చెప్పుకుంటూ నస్తున్నారు. దేవుడు అనేవాడు ఎక్కడ లేడు, ఆత్మనే దేవుడు అన్న మాట పూర్వం నుంచి ఇప్పటిదాకా చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ ఓడి ఇంటలేడు, ఓంది సూపు లేదు ఇటు, అని సూపు అంతా రాళ్ళకాయింది లేదా ఆకాశంకాయ అయింది. ఎవరైనా దేవుడు ఎట్టున్నా అంటే మీద వెళ్ళిపోతాడు, అది చూసొచ్చింది. దేవుడు ఆడునంటే మీద వెళ్ళిపోతాయి అందరి, అది మీద చూసొచ్చింది. అందుకు విచారం మనది ఎప్పటిదాకా మనం చేసామో అప్పటిదాకా మన కళ్యాణం కాదు. ఇక మనం ఏం లోకులో మూఢనమ్మకాలతోని ఓడేటి పోతున్నా అటే పోతున్నా అటు పోతున్నా అది కాదు.
నమ్మబడదు. దేవుణ్ణి నమ్మ చూస్తే కానీ.
విచారం చేసి నమ్ము. నమ్మి నమ్మితే గీడ నమ్ముకో నమ్ముకోనైతే గీడదాకా వచ్చినాం. అవు నమ్ముకో నమ్ముకో వీడిదాకా వచ్చినాం. అందుకు విచారం చేసి నమ్ము. నమ్మకం మంచిదే, మంచి నమ్మకం ఉండాలి. ఏ నమ్మకం లేనోడు ప్రపంచం చేయన్నా పరమార్థం కూడా చేయడు. నమ్మకంతోనే ప్రపంచం ఉన్నది, నమ్మకంతోనే పరమార్థం ఉన్నది. నమ్మకం మంచిదే, కానీ మూఢ నమ్మకము చెడ్డది. నమ్మకం ఉండాలి. మూఢ నమ్మకం అనేది అది మనం చేసినా కానీ లాభం లేదు, ఇట్లా నష్టం ఉన్నది కానీ లాభం లేదు. అందుకు మనం శ్రమ పడుతున్నాం అంటే దాన్ని ఏమైనా లాభం కనుక్కోవాలా, అయితేనే శ్రమ పడాలా. బట్టి ఉద్దటి కష్టం చేసినా లాభం ఉన్నదా? అవు నీకు పని అత్త నీకు అయ్యే కొత్త నీకు ఏమి లేకు నీకు పుచ్చం చేసి అంటావు అంటావా? అందుకు ఏదైనా పని మనం చేస్తే దాని మీద మనం సొంత విచారం చేయాలి, సత్యం అసత్యాన్ని జోకాలి. జోకిన తర్వాత మనకు కసోటీలో ఏదైతే సత్యం ఉంది అనిపిస్తున్నారు దాన్ని నమ్మాలి, పొల్లిని తీసి పారాలి.